నిన్న జరిగిన బడ్జెట్ కేంద్ర బడ్జెట్లో నిర్మలా గారు నిర్మలా సీతారామరాజు గారు మోడీ ప్రభుత్వం ఏం చేసిందంటే తెలంగాణకు వివక్షతలు చూపించడం జరిగింది అది ఎట్లాంటిదంటే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్యాకేజీకి బీహార్కి ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి కుర్చీ బచావు బడ్జెట్గా మేము అందరము అభివృద్ధిస్తున్నాము ఈ కుర్చీ బచావులు ఏమైపోయిందంటే ఇరవై ఏడు రాష్ట్రాలకు ఎక్కడ కానీ కూడా వాళ్ళు పరిపాలించే బీజేపీ ప్రాంత రాష్ట్రాలకు ప్యాకేజీలు ఇవ్వడము బీజేపీ అంటే ప్రజలందరూ కూడా దేశంలో ఉన్నవాళ్ళే వాళ్ళందరికీ కూడా కేంద్ర బడ్జెట్ సమానంగా ఇవ్వాలి అలాంటిది తెలంగాణకు ముఖ్యంగా బడ్జెట్లో ఎక్కడ కూడా తెలంగాణ వాక్యం లేకుండా బడ్జెట్ నిర్మించడం జరిగింది ఇది ఎంతవరకు సమంజసం అనేది బీజేపీ ఎంపీ బీజేపీ కేంద్ర మంత్రులు ఆలోచించాలి ముందు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి బయ్యారం ఉప్పు కర్మాగారం ఇవ్వలేదు ఇంకోటి ఏఎంసీలు ఇవ్వలేదు విద్యాపరంగా ఇవ్వలేదు ఎక్కడ చూసినా కానీ కూడా విద్య కూడా విద్యకు వైద్యానికి ఉపాధికి ఎలాంటి బడ్జెట్లో కేటాయింపు లేకుండా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఆంధ్రప్రదేశ్ పునర్విభజనలో పెట్టిన తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధులను కానీ సంక్షేమ పథకాలను కాని ఎక్కడ కూడా ఇవ్వలేదు దీనికి అంతా ఏముంది ఏముంది ఈరోజు మహబూబ్నగర్ జిల్లాకు కేంద్ర ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు వచ్చి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాడు చెప్పి ఓట్లు తడ్డుకొని మూడు సార్లు ప్రధానమంత్రి అయిన మోడీ గారు కూడా ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలను నిర్లక్ష్యం చేయడం లేదు ఎందుకు చేయడం జరిగిందంటే మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన సీఎం ముఖ్యమంత్రి గారు ఉండడం వల్లనే పాలమూరు రంగారెడ్డికి మోక్షం కలగలేదని చెప్పి మేము అందరం అంటున్నాం కానీ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగమైన మహబూబ్ నగర్ పార్లమెంట్లో కూడా ఒక ఎంపీని ఓట్లేసి గెలిపించాం ఎందుకు గెలిపించినాము మా పాలమూరు రంగారెడ్డికి సాగుకు తాగు నీరు వస్తాయని చెప్పి పన్నెండున్నర లక్షల ఎకరాలకు రా సాగునీరు వస్తుందని చెప్పి పన్నెండు వందల గ్రామాలకు సాగు తాగు వస్తుంది అన్న ఉద్దేశంతో చేస్తే ఈరోజు ప్రజల మాటలను ప్రజలకు అనుకున్న సంక్షేమానికి దూరం చేసిన ఈ నరేంద్ర మోడీ గారి బడ్జెట్ని మేమందరం కూడా తిరస్కరిస్తున్నాము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎనిమిది మంది ఎంపీలందరూ కూడా ఈరోజు రాజీనామా చేయాల్సిందిగా మేమందరం కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాము సంక్షేమ పథకాలలో కూడా ఈ రేపు జరిగే పార్లమెంట్ సమావేశాల్లో కూడా తెలంగాణకు వివక్షత జరిగింది అన్న ఉద్దేశం మీద ఈ ఎనిమిది మంది ఎంపీలు మాట్లాడాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం జై కాంగ్రెస్ జై భీమ్